Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి మా మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగా పెరిగిందో. అయితే ఈ మనీ ప్లాంట్ కిందకి పెరిగిపోయి అలాగా తొక్కిట్లాగా వచ్చేస్తుంది అనమాట. పిల్లలందరూ తొక్కేసి పాడు చేసేస్తున్నారు. సో దీన్ని ఈ రోజు నేను గోడ పైనకి సెట్ చేస్తున్నాను. అది ఎలా సెట్ చేస్తున్నాను ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం.
చూసారా మా మనీ ప్లాంట్ ఎంత బాగా పెరిగిందో. ఒక చిన్న కుండీలో అయితే వేశాను నేను, ఒక నార్మల్ కుండీలోని. అయితే చిన్న మొక్కున్నప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు ఇంత పెద్దదయ్యింది, అసలు చాలా పెద్దదైపోయింది. కింద రోజు మా పిల్లలు సైకిల్స్ తొక్కిచ్చేస్తున్నారు, నడిచేటప్పుడు నడిచేస్తున్నారు అనమాట. సో అందుకని ఇంక దీన్ని పైన పెట్టి అరేంజ్ చేద్దామని చెప్పి ఈరోజు అయితే మేము డిసైడ్ అయ్యాము. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, ఒక వాలు జడలాగా ఉందన్నమాట. నేను అప్పుడప్పుడు ఆ మొక్క దగ్గరికి వెళ్ళి అలాగే పెట్టుకుంటూ ఉంటా, నాకు అంత ఇష్టం ఇది. కానీ ఎంత బాగా పెరిగిందో కదా అసలు, చాలా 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 పొడుగు అయిందనమాట. కింద కూడా మొత్తం బంచ్ లాగా ఉంది. పై ఇదంతా తీగలు తీగలు కిందకు వచ్చేసింది అనమాట. ఫస్ట్ అయితే దీంట్లో ఒక కర్ర పెడుతున్నాను కొంచెం సపోర్ట్ కోసము. ఇదంతా మా హస్బెండ్తో చేపిస్తున్నాను, ఎందుకంటే పైకి నేను ఎక్కలేను కాబట్టి. మట్టి లోపల అంతా కొంచెం వాటర్ పోసి పోసి అక్కడ ఒరుసుకుపోయింది అనమాట, కొంచెం గుంటలాగా అయిపోయింది. సో అందుకనే మొత్తం మట్టి కూడా ఫిల్ చేస్తున్నాను. ఈ మనీ ప్లాంట్ ఇంత బాగా పెరగడానికి మేము చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో చేసాము, అందుకని ఇంత పెద్దగా పెరిగిందనమాట. అవేంటో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు షార్ట్ వీడియోలో మీకైతే అప్లోడ్ చేస్తాను. చాలా ఈజీ అండి మనకు మొక్కలైతే పెంచుకోవడం. నాకైతే చాలా ఇంట్రెస్ట్, కానీ మాకు అంత పెద్దగా ప్లేస్ లేదు, అందుకని ఎక్కువ మొక్కలైతే పని పెంచలేకపోతున్నాం అనమాట. ఉన్న వాటిని కూడా శ్రద్ధగా ఇలా చేసుకుంటున్నాను నేనైతే. సో మీకు కూడా ఇలాంటి మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేనైతే పెట్టేస్తున్నాను అనమాట. మా ఇంటి ఎదురుగుండా ఇలా పిల్లర్ ఉంది, ఆ పిల్లర్ పైన అయితే పెట్టి పైకి అల్లిద్దాము అని చెప్పి నా ప్లాన్ అనమాట. ఎందుకంటే చాలా పొడవైపోయింది, కింద అంతా కిందకొచ్చేసి మొత్తం తొక్కిట్లోకి వచ్చేసింది కదా. సో పైన అయితే పాకిద్దామని చెప్పి ఇంకో చిన్న నెయిల్స్ అయితే ఉంటాయి కదా మనకి రెగ్యులర్గా షాప్స్లలో దొరికేస్తాయి. అవి మొత్తం నేను ఇలా పందిరిలాగా కట్టేసి అల్లిద్దామని చెప్పి మొత్తం అన్ని మేకలు అయితే ఇట్లా కొట్టేసుకుంటున్నా. చిన్న చిన్న మేకలు సరిపోతాయి అనిపించింది నాకైతే, నేను అందుకని చిన్న చిన్నవి కొట్టేసుకుంటున్నాం అనమాట. సో ఇంత పైకి నేను నేనేమి చేయలేను కాబట్టి మొత్తం మా హస్బెండే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇలా మేకలు మొత్తం కొట్టేసుకున్నాక ఇది వచ్చేసి గాలిపటాలు ఎగరేయడం కోసం తెచ్చుకున్న దారబంతి అనమాట. ఫస్ట్ దారం అనుకుని తెచ్చుకున్నాము, అది బాగా కోసుకుంటుంది, మాంజాలా ఉందనిపించి దాన్ని అయితే వాడకుండా అలా పక్కన పెట్టేసుకున్నాము. సరే ఇప్పుడైతే మొక్కలకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇప్పుడు దానిని ఇప్పుడు మనం కట్టుకున్న మనము ఈ పిల్లర్స్కి నెయిల్స్ కొట్టుకున్నాం కదండి చిన్న చిన్న మేకలు, దాని సపోర్ట్ తోటి మొత్తం ఇలా అల్లేసుకుంటున్నాం అనమాట. ఒక ప్యాటర్న్ అంటే ఏం లేదు, మనకి ఇష్టం వచ్చినట్టు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఆ నెయిల్ నుంచి ఈ నెయిల్కి అలా ఒక ప్యాటర్న్ వచ్చేలాగా ఏదో ఒకలాగా అల్లేసుకుంటున్నాము. ఎక్కువ తీగలైతే ఎక్కువ వరుసలు అయితే వేసాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి. సో ఫైనల్గా అయితే లుక్ చూడండి ఇలా ఉంది. ఆ పైన సీలింగ్ వైట్ ఉండి మనం కట్టుకున్న దారం కూడా వైట్గా ఉండడం వల్ల పెద్దగా మనకి అసలు ఆడ్గా ఏం కనిపించట్లేదు, బయట కూడా ఏం కనిపించట్లేదు, ఇలా ఉంది అని కూడా ఏం అనిపించట్లేదు అనమాట. సో ఇది మొత్తం అల్లేసుకున్న తర్వాత పెద్ద పెద్ద తీగలు అయిపోయినాయి కదండి, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఇలా అల్లుకుపోయినాయి అనమాట. సో నేను ఇవి తీస్తున్నాను, విడతీస్తున్నాను. సో అప్పుడు మనం ఈజీగా నీ నీట్గా అల్లించుకోవచ్చు కదా అన్నట్టు కొంచెం ఈ అల్లికలు అయితే తీస్తున్నాను అనమాట. ఒక దాంట్లో ఒకటి తీసి కొంచెం పొడుగ్గా తీస్తున్నాను.
ఇలా తీయడం కొంచెం కష్టమైంది. ఎందుకంటే అది పెరుగుతూ, పెరుగుతూ ఆటోమేటిక్‌గా పడిపోయినవి అల్లికలు. సో, చూస్తున్నారా ఒకటే దానికి రెండు తీగలు, మూడు తీగలు అలా వచ్చాయన్నమాట చిలుకల్లాగా. సో, ఇలా మొత్తం తీసేసడానికి కొంచెం అయితే టైం పట్టింది. ఇలా తీసేసిన తర్వాత ఇంక మా హస్బెండ్ ఒక స్టూల్ వేసుకొని పైకెక్కి ఇంకా మనం తాళ్ళైతే కట్టుకున్నాం కదా! దానికి ఇంకా చుట్టూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఒక్కొక్క దాంట్లో నుంచి, ఒక్కొక్క దాంట్లో నుంచి అల్లుకుంటూ మనకున్నంత వరకు కూడా ఇలా స్ప్రెడ్ చేస్తున్నారనమాట. కింద మనం ఒక కుండీలో కర్ర కూడా పెట్టుకున్నాం కదా! ఆ కర్రకి కొంచెం కుచ్చులాగా కట్టేసి ఆ తర్వాత నుంచి ఇంకా మొత్తం అంతా కూడా ఇలా కట్టేసుకున్నాము. సో, ఫైనల్‌గా అయితే చూడండి ఎంత బాగుందో కదా! నాకైతే ఇన్విజిబుల్‌గా ఏదో అలా చెట్టు అలా స్ప్రెడ్ అయినట్టు అనిపిస్తుంది. కానీ మనం దారం కట్టి ఎలాడదీసాం అన్నట్టు కూడా అనిపించట్లేదు సడెన్‌గా చూస్తే. సో, ఫైనల్‌గా అయితే లుక్ ఇలా వచ్చేసిందనమాట. మా మనీ ప్లాంట్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.